ఎంత ఇంపార్టెంటో ఆ మస్జిదుల్లో Allah ని ఆరాధించడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇంకొకటి, ఆ యొక్క మస్జిదుల్లో ఎవరైతే ఇమాములు, మౌల్వీలు, ముఫ్తీలు లేదా మోజర్లు ఉన్నారో వాళ్ళు మన యొక్క పని వాళ్ళు కాదు. వాళ్ళకి Allah వద్ద ఎంతో విలువ ఉంది. Allah సుబ్హానాహు వతఆలా ప్రళయ దినం రోజు మనల్ని వారి వెనకాలే వాళ్ళని మనకి నాయకులుగా చేసి నిలబెడతాడు. ఒక అజాన్ ఇచ్చే వ్యక్తి, ఒక మస్జిద్ని క్లీన్ చేసే, శుభ్రం చేసే వ్యక్తి, ఒక సదరు నాయకుడు లేదా ఇమాము, మౌల్వీ, ముఫ్తీ ఎవరైనా సరే, ఆలీం, హాఫీజ్ ఎవరైనా సరే, ఇటువంటి మస్జిద్కి ఎవరైతే మెయిన్ రోల్ తీసుకుంటూ ఉన్నారో వారి వెనుక మనం లేవట లేపడం జరుగుతుంది. వారిని మన నాయకులుగా ప్రళయ దినం రోజు పెట్టడం జరుగుతుంది. అందుకే ఒక మస్జిద్ని క్లీన్ చేసేవాడైనా సరే చాలా తక్కువ వేసి చూడకూడదు. మరి మస్జిద్కి ఇంత విలువ ఉన్నప్పుడు మస్జిద్లో పనిచేసే వారికి ఇంకెంత విలువ ఉంది Allah వద్ద. అందుకే ఒక ఇమాముని కానీ, మౌల్వీని కానీ, ముఫ్తీని కానీ, లేదా ఆ యొక్క మస్జిద్లో పనిచేసే సదర్ని కానీ, నాయకుడిని కానీ, లీడర్ని కానీ, లేదా మోజన్ని కానీ, లేదా పనివాడిని కానీ ఎవరిని కూడా తక్కువ అంచనా చేయొద్దు. వాళ్ళని గౌరవించాలి. ఇంకా వీలైతే వారికి వారి యొక్క కష్ట సుఖాలు, నష్టాలు, బాధలు తెలుసుకొని వీలైతే వారికి సేవలు చేయాలి, సహాయం చేయాలి. ఇంకా మన కోసం ప్రార్థించమని వాళ్ళు ఎంపడబడాలి. ఇంకా వారి ప్రార్థనలో మనం గురు మనల్ని గుర్తుపెట్టుకోమని మనం ఇంకైనా ఇంకా ఏదైనా వారి నుంచి నేర్చుకోవడం కోసం ప్రయత్నించాలి. మరియు వారి యొక్క ప్రార్థనలని Allah స్వీకరిస్తూ ఉంటాడు, అల్హమ్దుల్లా. అటువంటి వారి జరియా కూడా మనం ప్రార్థన కోసం ప్రయత్నిస్తూ ఉండాలి. అదేవిధంగా వారు మన పని వాళ్ళు కాదు, వాళ్ళు కూడా Allah యొక్క దాసులు, Allah యొక్క భక్తులు. వారిని గౌరవించాలి. మరి వారిని ఒక పనివారిగా చూడకూడదు. ఇంకా వీలైతే ఈనాడు అనేక రకాల జాబులు చేసే వారికి అనేక రకాలుగా వాళ్ళకి ఈనాడు ప్రపంచంలో పదిహేను వేలు వచ్చినా కూడా జీతం సరిపోదు. మరి ఈనాడు అటువంటి పరిస్థితులు ఉన్నాయి. కిరాయిలు కానీ, ఫుడ్ కానీ, ఉప్పు పప్పు నుంచి బియ్యం నూనె నుంచి అనేక రకాల ఖర్చులు, స్కూల్ ఫీజులు, మరి అనేక రకాల బిల్లులు కట్టుకుంటారు. ఇలా అనేక రకాలు ఉన్నాయి. మరి మనం కూడా మనం ఏదో మోజన్కి, ఇమాంకి, లేదా పని వాళ్ళకి, ఇంకేదైనా ఎవరికైనా సదరికి ఏదైనా జీతం ఇస్తే కనుక వాళ్ళకి అది సరిపోతుందో లేదో, వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారు. అందుకే Allah సుబ్హానాహు వతఆలా ఖురాన్లో రెండవ Surah లో చివరి పదిహేను ఇరవై వాక్యాల్లో Allah చెప్తున్నారు, Allah పనిలో నిమగ్నమై ఉండి, Allah పనిలో నిమగ్నమై ఉండి కొంతమంది దాయులు దావత్ పని చేస్తుంటారు, కొంతమంది ఇమాంలు, మౌల్వీలు, ముఫ్తీలు, మోజన్లు ఉంటారు, పని మస్జిద్లో పనిచేసేవారు ఉంటారు, Islam కోసం పనిచేసేవారు ఉంటారు, ఇలా అనేక మంది ఉంటారు. వారు ప్రజలని అడుక్కోలేరు, అడుక్కోవడానికి ఇష్టపడరు, సిగ్గుపడతారు. వాళ్ళు నీట్గా ఉంటారు, మనల్ని మనం మంచిగా నీట్గా కనిపిస్తూ ఉంటారు, వాళ్ళు మనతో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళకేం బాధలు లేవనుకుంటాం, మంచిగానే ఉన్నారు, ఏదో చేసుకొని బతుకుతున్నారు బతుకుతున్నారు అని మనం అనుకుంటాం. కానీ అటువంటి వారి లోపల కూడా బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. వాళ్ళు మీకు చెప్పుకోలేరు, వాళ్ళు మీకు చెప్పుకోవడానికి కోసం సిగ్గుపడతారు, భయపడతారు.